హాయ్ హలో నమస్తే, welcome back to my channel Pradeep Thammadi Zindagi. ఈరోజు వీడియో ఏంటంటే గొర్రెల మంద ఎట్లా ఆపుతారో ఈరోజు అయితే ఈ వీడియోలో చూపిస్తా. గొర్రెలు ఉదయం మొత్తం మేత మేసిన తర్వాత సాయంత్రం అంటే పొద్దు ముకిన తర్వాత సో చుట్టూ ఒక వల కట్టి అందులో అయితే గొర్రెను అయితే ఉంచుతారు. సో దాన్ని అయితే మంద నాపడం అంటారు. సో ఈరోజు వీడియో చూపిస్తా. సో ఇప్పుడు నేను వచ్చేసి మా ఊరు పక్కన బుద్ధారం వద్ద అయితే ఉన్నా. సో చూడండి, ఇక్కడైతే గొర్రెలు మేత అయితే మేస్తున్నాయి. సో ఇక్కడ వచ్చేసి ఇగో ఒక కాపరి, గొర్రెల కాపరి వచ్చేసి గొర్రెను మంద ఆపడం కోసం ఇగో చుట్టూ వల కట్టి సో ఇక్కడ ఏర్పాటైతే చేస్తున్నారు చూడండి. సో ఇది ఎందుకు ఏర్పాటు చేస్తారంటే అటవీ జంతువులు ఏమైనా వచ్చి గొర్రెను తీసుకుపోకుండా సో ఇట్లా రక్షణగా ఇట్లా ఈ వల అయితే చుట్టూ ఏర్పాటు చేసి ఇందులోకి అయితే గొర్రెను అయితే తీసుకెళ్ళి అంటే గొర్రెను పంపించి ఆపుతారు. సూర్యుడైతే అస్తమిస్తున్నాడు, ఇంకా కొద్దిగా అయితే సూర్యుడైతే లోపలికి వెళ్ళిపోతాడు. చుట్టుముట్టు కట్టెలు పాతి వలనైతే కట్టిర్రు. సో కింద గ్యాపులు లేకుండా తాడుతోటి వలనైతే బిగిస్తున్నారు చూడండి. ఇక్కడైతే గొర్రెలు మేత మేస్తున్నాయి చూడండి. చిన్న గొర్రె పిల్లలు భలే ఉన్నాయి చూడండి. చిన్న గొర్రెపిల్ల తప్పిపోయింది. ఇక్కడ గొర్రెలు ఉన్నాయి. సో ఆ గొర్రెలకైతే పరిగెత్తుతుంది చూడండి. గొర్రె వద్ద కావాలుండే కుక్క నన్ను చూసి అయితే మరుగుతుంది చూడండి. సేమ్ నక్కలాగానే ఉంది భయంకరంగా. గొర్రెనైతే లోపలికి వేస్తుర్రు, లోపలికి వెళ్తున్నాయి చూడండి. అటువైపు నుంచి ఇటువైపు నుంచి గొర్రెనైతే లోపలికి అల్లిస్తుర్రు. సో లోపలికి వస్తున్నాయి చూడండి. వాళ్ళ అమ్మ కనిపిస్తలేనట్టుంది, దేవులాడుతుంది. సో ఇక్కడ చూడండి గొర్రె పొట్టేలు ఎట్లుందో కొమ్ములతోటి పెద్దగా. సో ఇక్కడ చూడండి, సో ఒక గొర్రె వచ్చేసి పాలు తాగుతుంది చూడండి. ఇక్కడ ఒక మేకకు మేక పిల్లలు అయితే పాలు తాగుతున్నాయి. సో ఇటువైపు నుంచి కొన్ని గొర్రెలు అయితే లోపలికి వస్తున్నాయి చూడండి. గొర్రెల కాపలు అయితే లోపలికి అయితే అల్లిస్తున్నారు. గొర్రెలు మొత్తం లోపలికి అయితే వచ్చేసినాయి. మొత్తం నిండిపోయింది చూడండి. నెట్టు చుట్టూ మొత్తం గొర్రెలు అయితే వచ్చేసినాయి. సో చూడండి, ఈ గొర్రె పిల్లలకు తల్లి ఉందంట, కానీ దాని పాలు సరిపోకపోవడంతో సో ఇక్కడ మేక పాలు అయితే తాపిస్తున్నారు చూడండి.
సో ఇక్కడ ఒక గొర్రెల కాపరి అయితే ఉన్నాడు, అన్నతోటి అయితే మాట్లాడదాం. మీ పేరన్నా?
తిరుపతి.
తిరుపతి. ఎవరన్నా?
బుద్ధారం.
ఉద్దారమా? ఇప్పుడు నైట్ పూట ఇక్కడ ఇక్కడే వండుకుంటారా మీరు?
అవును, పండుకుంటాం.
ఓకే ఓకే. అంటే ఇప్పుడు అంటే ఇట్లా భూమి పైనే వండుకుంటారా, ఏమన్నా మంచంగా ఇట్లా అట్లా వేసుకుంటారా?
మంచం గించం ఏం లేదు, భూమి మీదనే.
భూమినే వండుకుంటారా? Okay okay. అంటే ఇవి మామూలుగా చిలకలు అడవి కదా, మామూలుగా ఇట్లా పురుగు బుష అవి అట్లా ఉంటాయి కదా, అట్లా భయం అనిపించదా మీకు?
అవును, ఇంకా ఏం అనిపించదు. ఇంకా భయం అంటే వాటన్నిటికి భయపడితే కాదు కదా, ఇంకా అట్లానే ఇంకా వండుకుంటాం. ఇంకా అవన్నీ భయపడం వాటన్నిటికి.
Okay okay. ఇప్పుడు ఈ అడవిలో పులులు అవి ఇవి ఉన్నాయంటారు కదా,
ఉండే కానీ అవి ఎక్కడుండవో, ఎక్కడ పోతాయో, ఏడుండవు. ఇంకా అవి మాకైతే ఇదివరకు కనిపించలే.
మీ మీకేం కనిపించలేదా? ఇప్పుడు నక్కలు గిట్ల ఏమైనా వస్తాయా? ఏంటో
నక్కలు పొదార కనిపిస్తాయి ఇంకా ఆడోటి ఈడోటి. కానీ ఇప్పుడు తెల్లాలైతే ఏంటో తెల్లార ముందర ఇంకా కుక్కలు మంచులో మంట గింట పెట్టుకొని ఉంటాం. ఇంకా
మంట పెట్టుకుంటారా?
మంట పెట్టుకుంటాం, ఇంకా ఉంటాం.
ఏమ ఏమైనా వచ్చినా కూడా కుక్కలు మొరుగుతాయేమో.
కుక్కలు మొరుగుతాయి, ఇంకా మేము చూస్తాం లేచి.